Congress అగ్రనేత రాహుల్ గాంధీ చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్ర మరికాసేపట్లో మణిపూర్లో ప్రారంభం కానుంది. కాంగ్రెస్ నేతలంతా ప్రత్యేక విమానంలో మణిపూర్లోని ఇంఫాల్కి బయలుదేరి వెళ్లారు. మణిపూర్లోని తౌబల్ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానుంది. ఈ యాత్ర 15 రాష్ట్రాలు, 110 జిల్లాలు, 6700 కిలోమీటర్లు, 100 లోక్సభ నియోజకవర్గాలు కవర్ చేస్తూ 66 రోజుల పాటు కొనసాగనుంది. మార్చి 20న కానీ 21వ తేదీ కానీ ముంబైలో ముగియనుంది. 10 సంవత్సరాలుగా దేశంలో చోటు చేసుకున్న అన్యాయాలు, అరాచకాలకు వ్యతిరేకంగా గళం విప్పడమే ఈ భారత్ జోడో న్యాయయాత్ర సంకల్పమని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన థీమ్ సాంగ్ను కూడా ఇవాళ కాంగ్రెస్ విడుదల చేసింది.
न्याय का हक सहो मत, डरो मत, सहो मत, डरो मत, सहो मत, डरो मत, डरो मत, डरो मत, सहो मत, डरो मत, डरो मत।
न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक,
मिलने तक, न्याय का हक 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 मिलने तक।
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్ర మరికాసేపట్లో మణిపూర్లో ప్రారంభం కానుంది. కాంగ్రెస్ నేతలంతా ప్రత్యేక విమానంలో మణిపూర్లోని ఇంఫాల్కి బయలుదేరి వెళ్లారు. మణిపూర్లోని తౌబల్ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానుంది. ఈ యాత్ర 15 రాష్ట్రాలు, 110 జిల్లాలు, 6700 కిలోమీటర్లు, 100 లోక్సభ నియోజకవర్గాలు కవర్ చేస్తూ 66 రోజులు కొనసాగనుంది. మార్చి 20న కానీ 21వ తేదీన కానీ ముంబైలో ముగియనుంది. 10 సంవత్సరాలుగా దేశంలో చోటు చేసుకున్న అన్యాయాలు, అరాచకాలకు వ్యతిరేకంగా గళం విప్పడమే ఈ భారత్ జోడో న్యాయయాత్ర సంకల్పమని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన థీమ్ సాంగ్ను కూడా కాంగ్రెస్ విడుదల చేసింది.
न्याय का हक सहो मत, डरो मत, सहो मत, डरो मत, सहो मत, डरो मत,
न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक,
मिलने तक, न्याय का हक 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 मिलने तक। सहो मत, डरो मत। सहो मत, डरो मत। सहो मत, डरो मत।
डरो मत, डरो मत।
सहो मत, डरो मत।
न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक, न्याय का हक मिलने तक,
मिलने तक, न्याय का हक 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 सहो मत, डरो मत।
मिलने तक, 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 मिलने तक। सहो मत, डरो मत।
सहो मत, डरो मत।
डरो मत, डरो मत।
सहो मत, डरो मत।
न्याय का हक मिलने तक, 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 तक, मिलने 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 तक।
मिलने न्याय का हक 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 सहो मत, डरो मत।
सहो मत, डरो मत।
सहो मत, डरो मत।
डरो मत, डरो मत।
सहो मत, डरो मत।
न्याय का हक मिलने तक, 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 तक, मिलने तक, मिलने तक, मिलने तक।
मिलने न्याय का हक न्याय का हक न्याय का हक
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్ర మరికాసేపట్లో మణిపూర్లో ప్రారంభం కానుంది. కాంగ్రెస్ నేతలంతా ప్రత్యేక విమానంలో మణిపూర్లోని ఇంఫాల్కి బయలుదేరి వెళ్లారు. మణిపూర్లోని తౌబల్ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానుంది. ఈ యాత్ర 15 రాష్ట్రాలు, 110 జిల్లాలు, 6700 కిలోమీటర్లు, 100 లోక్సభ నియోజకవర్గాలు కవర్ చేస్తూ 66 రోజులు కొనసాగనుంది. మార్చి 20న కానీ 21వ తేదీన కానీ ముంబైలో ముగియనుంది. 10 సంవత్సరాలుగా దేశంలో చోటు చేసుకున్న అన్యాయాలు, అరాచకాలకు వ్యతిరేకంగా గళం విప్పడమే ఈ భారత్ జోడో న్యాయ యాత్ర సంకల్పమని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన థీమ్ సాంగ్ని కూడా కాంగ్రెస్ విడుదల చేసింది.
न्याय का हक मिलने तक, न्याय का हक न्याय का हक
मिलने तक, मिलने तक।